అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం August 9th అనమాట, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అండి. అయితే మా ట్రైబుల్లో మాకు సీతంపేట అండి, మాది సీతంపేట. సీతంపేటలో మా చుట్టుపక్కల ట్రైబల్స్ ఒక్క దగ్గరే కూడి ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అనేది జరుపుకుంటామండి. అయితే ఎంత బాగా జరుపుకుంటాం అనేది నేను మాటల్లో చెప్పడం కంటే వీడియోలో మీకు చూస్తే మీకే తెలుస్తుంది. మా వెనకాల చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పూర్తిగా వీడియో అయితే చూడండి, అప్పుడే బాగుంటుంది. ఎందుకంటే ముందులో బాగుండకపోవచ్చు, మధ్యలో బాగుండకపోవచ్చు, లాస్ట్లో బాగుంటుంది. మధ్యలో ఫస్ట్లో మధ్యలో అన్నిట్లో బాగుంటుంది. వీడియో అనేది మిక్సింగ్ మిక్సింగ్ చేసేస్తూ చూపిస్తున్నా కాబట్టి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ నుంచి చివరి వరకు చూసి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృధా చేయకుండా సమయాన్ని ఇప్పుడైతే మనమైతే ఆ వీడియోలోకి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, నేను మంచిగా వివరించలేను, మంచిగా మాట్లాడలేను, ఎందుకంటే నేను ఒక మారుమూల ట్రైబల్ని కాబట్టి నేను మంచిగా వివరించలేకపోవచ్చు. మీరు వీడియోస్ని చూసి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇంత ఫ్రీడంగా మేమైతే ఉండగలుగుతున్నామంటే ఆనాడు మహానుభావులు పోరాడిన పోరాటం వల్లే August 9th ప్రపంచ గిరిజనుల దినోత్సవంగా మేమైతే, ఆదివాసుల దినోత్సవంగా మేమైతే ఈ విధంగా ప్రతి సంవత్సరం మేమైతే గుర్తింపు కోసం జ్ఞాపకముగా ఈ విధంగా పండుగ అనేది జరుపుకుంటాం. ఫ్రెండ్స్, అయితే మాది సీతంపేట మండలం, శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా ప్రస్తుతం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ సంబంధించిన ప్రతి గిరిజన ప్రాంతంలో ఆదివాసులు ఒక చోట సీతంపేట మండలంలో ఐటీడీలో ఈ విధంగా పెద్ద పండుగ అనేది జరుపుకోవడం ప్రతి సంవత్సరం మాకైతే ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ప్రారంభం వచ్చేసి ఈ విధంగా ఎంతో ఘనంగా వస్తూ ఉంటారు, ఉత్సాహంగా సాంప్రదాయాలతో. మరియు మా బ్రతుకులు ఎటువంటివి ఉంటాయో ఈ స్టేజీలో డ్యాన్సుల పర్ఫార్మెన్స్ ఉంటుంది. కాలేజ్ స్కూల్స్ మొదలుకొని కాలేజ్ స్టూడెంట్ల వరకు అయితే వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు, స్కిట్ వేస్తూ ఉంటారు, మరియు స్పీచ్ ట్రైబల్ గురించి మాట్లాడుతూ ఉంటారు. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది కనుక ఎక్కడ మీకు స్కిప్ చేయకుండా మధ్య మధ్యన కట్ చేసుకొని చూడకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసినట్లయితే తప్పకుండా మీకు అర్థమవుతుంది. నేను మాటల ద్వారా నేను మిమ్మల్ని మంచిగా వివరించలేకపోవచ్చు, కానీ మీకు వీడియో చూసి మీకు మంచిగా అర్థం చేసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మారుమూరు కొండల్లో కోనల్లో ఉంటూ మేము ఇటువంటి సిటీల దగ్గర వచ్చి మేమైతే ఇంత ఉత్సాహంగా మా సాంప్రదాయాల్ని, మా బ్రతుకులను, మా ఆచారాలను ఈ ఈ సిటీలో మేము చూపిస్తున్నామంటే ఆనాటి పోరాడిన మహానుభావులని నేను ముందే చెప్పాను కాబట్టి మీరు నాకంటే చదువుకున్న వాళ్ళు మీకే చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకి సాగిస్తున్నా చూడండి. స్టేజీలో బయట డ్యాన్స్ చేయడానికి ఎంతో సిద్ధంగా ఉన్నారు మా సాంప్రదాయం మ్యూజిక్స్ ద్వారా. వీళ్ళు డ్యాన్స్ చేసిన తర్వాత వాళ్ళతో పాటు డ్యాన్స్ చేయాలనేసి అయితే నేనైతే సిద్ధంగా ఉన్నాను. మరి చూద్దాం వాళ్ళతో పాటు డ్యాన్స్ ఎలా ఉంటుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ డ్యాన్స్ చూసేయండి. ఒరిస్సా అరకు దింసా అంటే వెరైటీగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. కానీ ఆంధ్రాలో ఒక భాగమైన ట్రైబల్స్ ఆదివాసులు డ్యాన్స్ అంటే మరి ఈ విధంగా దుమ్ములు దుమ్ములు లేసిపోవాలి, నాటుగా ఉంటుంది. చూడండి. వీళ్ళ డ్యాన్స్ చూసి నేను ఫిదా అయిపోయాను. నేను కూడా వాళ్ళతో ఒక స్టెప్ వేద్దామనేసి వాళ్ళని సెల్ఫీ తీసుకొని మరి వాళ్ళతో నేనైతే ఒక స్టెప్ అయిపోతున్నా. బాగుంటే లైక్ చేయండి.
ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే మనం కాలేజ్ స్టూడెంట్లు మరియు హై స్కూల్ స్టూడెంట్లు వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. నేనైతే కాపీరైట్ పడుతుంది అనేసి వాళ్ళు డ్యాన్స్ చేసే పాటలను అనేది వీడియోలు పూర్తిగా తీయకుండా ముక్కలు ముక్కలుగా తీస్తున్నాను. మరి ఏమనుకోవద్దని నేనైతే కోరుకుంటున్నా.
ఏపీఆర్జేసీ రెడీగా ఉండాలి. తర్వాత మినీ గురుకులం సీతంపేట రెడీగా ఉండాలి.
చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తున్నారండి. కాకపోతే నేనైతే కాపీరైట్ పడుద్దనేసి నేనైతే ఛానల్కి డిలీట్ అయిపోద్దని భయంతో నేనైతే వాళ్ళు వేసే డ్యాన్స్ సాంగ్స్ అనేది నేను సౌండ్ రాకుండా చేస్తున్నా. ప్లీజ్ నన్ను అయితే క్షమిస్తారని కోరుకుంటున్నా. చాలా బాగుందండి డ్యాన్స్, చూడండి ఎంత చక్కగా ఉందో. Wow super.
APRJC Seethampeta girls రెడీగా ఉండాలి.
వీడియో ఫుల్గా చేయలేదు, క్షమించండి. లోపల నుంచి అయితే చూడండి ఎంతమంది వచ్చారు. చాలా పెద్ద ప్లేస్ ఏర్పాటు చేశారు. ఇంకా పట్టని వారు బయట అయితే ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి.
తర్వాత ఆశ్రమ్ స్కూల్ మళ్ళీ, సామరేల్ తర్వాత మళ్ళీ ఆశ్రమ్ స్కూల్ మళ్ళీ.
రమణమూర్తి మేషారు అండ్ మురళి, దయచేసి టీమ్స్ దగ్గర ఉంటే త్వర త్వరగా పంపించని కోరుచున్నాం.
తర్వాత ఆశ్రమ్ స్కూల్ మళ్ళీ, తర్వాత మినీ గురుకులం కారిగూడ రెడీగా ఉండాలి.
నెక్స్ట్ దోల్పై బాయ్స్ రెడీగా ఉండాలి.
నేనైతే ప్రోగ్రామ్ ఎక్కడ మిస్ అయిపోతాను అనేసి ఉదయాన్నే వచ్చేసాను అనమాట. చూడండి, ఖాళీగా ఉన్నాయి చైర్లు అయితే. ఇప్పుడిప్పుడుగా పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి, స్టేజీ మీద డ్యాన్స్ దుమ్ము దులపడానికి, మా కల్చర్ని మా సాంప్రదాయాల్ని చూపించడానికి పాటల రూపంలో డ్యాన్స్ రూపంలో ఈ విధంగా అనమాట వాళ్ళైతే సిద్ధంగా వస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న క్యాంపులు కూడా పెట్టారండి, చూడవచ్చు. పసుపు గిరిజన సీతంపేట ఇక్కడ చూడండి. ఇక్కడ మేము పండించే ప్రతి పంటలను అనేది ఈ విధంగా తీసుకొచ్చారు. వాటి విత్తనాలు అనేది ఈ కవర్ ప్యాకెట్లో చూపిస్తున్నారు, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ బోర్డు పైన కూడా ఉంటుంది, చూడండి. ఇక్కడ ఏమేమి తెచ్చారంటే మా ట్రైబుల్లో వంటకం అంటే నూనె పిండి వంటలు ఈ విధంగా అనమాట ఉంటాయి. వాటిని కూడా ప్రతి ఒక్కరికి చూడాలని చూపించాలని ఈ విధంగా ఏం తింటాం, ఏం త్రాగుతాం, ఎలా ఉంటున్నాం అనేది ప్రతి ఒక్క విషయాలపై ఇక్కడ మ్యూజియం లాగా అనమాట ఇక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది, చూడండి.
లేదు, మా ఒడివే కాదు.
పెట్టుకుంటూ ఈ విధంగా చేస్తున్నారనమాట. అయితే ఫ్రెండ్స్, ఇది మా కల్చర్కి సంబంధించిన పూర్తిగా నేనైతే చూపించలేకపోవచ్చు, కానీ మన ఛానల్లో మా ట్రైబల్ కల్చర్కి సంబంధించిన జీవనాలు విధానాలు అనేది మన చిన్ని సహజ జీవితం అని ఒక Mini natural life అని ఒక ఛానల్ని నేను నడుపుతున్నాను. అందులో ట్రైబల్కి సంబంధించిన బ్రతుకులు మరియు జీవనాలు, పండించే ప్రతి పంటలు ప్రతీది అనేది మన ఛానల్లో ఉంటాయి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని ఓపెన్ చేసి కూడా చూడండి, మంచి మంచి వీడియోస్లు ఉంటాయి. ఆ వీడియోస్లను కూడా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మరో వీడియోలో మళ్ళీ సెలవు తీసుకుంటున్నా. అందరికీ ఈ వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you, thank you, thank you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రపంచ ఆదివాసీ దినోత్సవపు శుభాకాంక్షలు.